ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు Kakinada kolla market ఛానల్ అనమాట. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక PLEASE SUBSCRIBE చేసుకున్నాను అన్న. మనకి ఇప్పుడు చూస్తున్న మార్కెట్ వచ్చేసి మనకి నెల్లూరు మార్కెట్ అనమాట. ఇది ప్రతి ఆదివారం అయితే జరుగుతుంటుంది ఇక్కడ కోళ్ళ మార్కెట్ అనేది. చూడండి, హడావిడిగా అనేది అయితే ఉంది. ఇక్కడ అడిగి తెలుసుకుందాం రేట్లు ఈ వారం ఎలాగున్నాయనేది అయితే. పోయిన వారం కూడా వచ్చాం మనం ఇక్కడికి. ఈ వారం అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఈ వారం చూసి ఎలాగున్నాయో అనేది తెలుసుకుందాం. అలాగే ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు నెల్లూరు అనమాట. ఇది విలేజ్ వచ్చేసేటప్పటికైతే విలేజ్ వచ్చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్ళి మనం ఒక్కొక్క కోడిని అయితే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు జనాలు అయితే చాలామంది ఉన్నారు కాబట్టి ఓకే అన్న, మనం చూద్దాం. ఇప్పుడు ఈ కోడిని అయితే ఫుల్గా చూసుకుందాం అనేది. తర్వాత దీని ప్రైస్ అయితే అడుగుదాం. కోడి అయితే చూడడానికి బాగానే ఉందన్న, చూడండి అది. ఓకే అన్న, ఇది ప్రైస్ వచ్చేటప్పటికి అయితే దీన్ని నాలుగు వేలు అయితే చెప్తున్నారు అనమాట. మనకు కనబడుతున్న కోడి వచ్చేసి నాలుగు వేలు అయితే చెప్తున్నారు. బాగానే ఉంది ఇది. అయితే మనం ఇప్పుడు వేరే దాని దగ్గర కూడా వెళ్దాం. ఇంకా ఉన్నాయి మనకి చాలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే చూడొచ్చు, మనం వేరే దాని దగ్గరికి అయితే వచ్చాం. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మూడు అని చెప్తున్నారు. రెండు ఐదుకి అయితే ఫైనల్ ఇచ్చేస్తారండి. ఇంకా చూడండి అన్న, మనకి ఇది అయితే ఎలా కనబడుతుందో. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మూడు వేలు అయితే చెప్పుకున్నారు. కానీ లాస్ట్ ఫైనల్ అయితే రెండు ఐదుకి అయితే ఇచ్చేస్తారంట. ఇది కోడి అయితే బాగుంది ఇది చూడడానికి. మనకి వీడియోలో కూడా బాగా కనబడుతుంది అనుకుంటా నాకు తెలిసి. వైట్ కదా, ఫుల్ వైట్ వల్ల మెరిసిపోతుంది ఇది. అలాగనే అప్పుడు మనం వేరే దాని దగ్గరికి అయితే వెళ్దాం. దీని గురించి తెలుసుకున్నాం కదా. దసరాడికి అయితే మూడు వేలు చెప్తున్నారు. లాస్ట్ ఫైనల్ అయితే రెండు ఐదు ఐదు ఇచ్చేస్తారని చెప్తున్నారు అనమాట. అలాగే అన్న, ఇప్పుడు మనం వచ్చేసి అయితే వేరే కోడి దగ్గరికి అయితే వచ్చాం. ఈ కోడిని ఫుల్గా చూసుకుందాం మనం. కోడి అయితే బాగుంది ఇది చూడడానికి మనకి. ఇది ఫుల్గా చూసిన తర్వాత దీన్ని అడుగుదాం దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు అనేది అయితే.
అలాగే దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మూడున్నర అయితే చెప్తున్నారండి. ఇది మూడున్నర అయితే చెప్తున్నారనమాట. ఫైనల్ వచ్చేటడికి అయితే మూడు వేలకి అయితే ఇచ్చేస్తానని చెప్తున్నారు. చూడడానికి అయితే చాలా బాగుందన్న ఇది కోడి వచ్చేప్పటికి. అలాగనే ఇప్పుడు మనం వేరే దాని దగ్గరికి అయితే వెళ్దాం, దాన్ని కూడా రేట్ అడుగుదాం ఇప్పుడు. అలాగైనా ఇప్పుడు మనం వేరే దాని దగ్గరికి అయితే వచ్చాం. దీని ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం ఎంత చెప్తున్నారు అనేది. బాగుంది కానీ అది మనం అయితే వేరే దాని దగ్గరికి వచ్చాం. ఈ కోడిని కూడా ఫుల్గా చూద్దాం మనం. నుంచోడం చూడండి ఎలా నుంచుందో, రెక్కలు రెండు విడేసినట్టు వచ్చినట్టు ఉంది చూడడానికి మనకి. అలాగనే ఇప్పుడు మనం వేరే దాని దగ్గరికి అయితే వచ్చాం. దీన్ని అడిగి తెలుసుకుందాం దీని ప్రైస్ ఎంత చెప్తారో ఫుల్గా. ఫస్ట్ అయితే దీన్ని చూసుకుందాం మనం ఫుల్గా కోడిని అయితే మనం ఇప్పుడు. ఈ వైట్ కోళ్ళు అంటే మెరిసిపోతున్నాయి అనమాట ఎండ దెబ్బకి. చూడండి అన్న, ఇప్పుడు మనకైతే బాగా కనబడుతుంది అనుకుంటా ఫ్రేమ్లో.
అలాగన్నా మనం ఈ కోడిని కూడా చూసుకుందాం ఫుల్గా.
మొన్న కానగడ పెంచేటప్పుడు బండలు ఏమన్నా ఏమన్నా.
ఓకే అన్న, ఇప్పుడు మీరు చూసారు కదా కోళ్ళ ఈ వారం రేట్లు అయితే అయితే మాత్రం ఇలా ఉన్నాయన్నమాట. మీరు ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టు ఉంటే కనుక PLEASE SUBSCRIBE చేసుకోండి అన్న. అలాగే మనకి ప్రతి వారం వీడియోలు తీయడానికి అయితే వస్తూ ఉంటాం అనమాట మేము నెల్లూరుకి అనేది అయితే. అవి చూడండి, అది కోడిని ఎక్కడ పెట్టారు, బాగా కనపడాలేనేమో పైకి ఎక్కిచ్చేసారు అనమాట. ఈ మార్కెట్ అనేది అయితే బాగా హడావిడిగా జరుగుతుంది ఫ్రెండ్స్. దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు విలేజ్ అనమాట ఇది వచ్చేసి అయితే మనకి. అలాగే ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. ఇప్పుడు ఉంటా, bye, tata, bye bye friends.